అందరికీ నమస్కారం. జీవనయానం శీర్షికలో శ్రీ రామ్ మోహన్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు పదిహేడవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
Thank you sir. అందరికీ నమస్కారము. ధర్మపథములో మహనీయ మానవుని, మానవులు అందరూ కూడా వీలైనంత మహనీయంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్నంలో వాళ్ళు ధర్మపథంలోనే పయనించాలి. అందుకని నేను ఈ విశ్లేషణలు ధర్మపథంలో మహా మహనీయ మానవుని మహాజీవనయానం. It's a long journey, గొప్ప జర్నీ, గొప్ప జర్నీ, దీర్ఘమైన జర్నీ. సో అది సంగతి. మనము వధూవరుల ఎంపిక నుంచి అలా మొదలుపెట్టి శిశు జన్మ నుంచి గర్భస్థ శిశువు కేర్ తీసుకోవడం నుంచి, and we have same first five to six years, then six నుంచి ట్వెల్వ్, ఇప్పుడు టీనేజ్ దీంట్లో ఉన్నాము. ఇక్కడ మనకి ప్రాచీన శ్లోకాల శ్లోకాలలో దీని గురించి ఒక మంచి శ్లోకం ఉంది. లాలయే పంచవర్షాన్ని దశవర్షాన్ని తాడయేత్. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఒక వన్ ఇయర్ అటు ఇటు, అప్పటికి ఇప్పటికి కూడా ఫైవ్ అంటే సిక్స్ కింద తీసుకోవచ్చు are what ever. నేను జీరో టు ఫైవ్ ఇయర్ తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్లో ఓటీఎఫ్లో ఓఎఫ్టీలో జీరో టు ఫైవ్, నెక్స్ట్లో సిక్స్ టు సెవెన్, టీన్స్లో థర్టీన్ నుంచి నైన్టీన్కి. ఆ స్టేజ్లో ఇప్పుడు మనం పోతున్నాము. బట్ ఇది ఈ శ్లోకము మీకోసము. లాలయేత్ పంచవర్షాన్ని దశవర్షాన్ని తాడయేత్. ఫైవ్ టు టెన్ తాడయేత్ అంటే కొట్టడం అని కాదు, కార్పొరేషన్ పనిష్మెంట్ దాని గురించి మనం మాట్లాడము, that is banned. దేశకాల పరిస్థితులు కూడా మనకు గణనలోకి తీసుకోవాలి. కొన్ని యూనివర్సల్ వాల్యూస్, సిస్టమ్స్, ట్రెడిషన్స్ ఉన్నప్పటికీ కూడా దేశకాల పరిస్థితుల్లో వచ్చిన మార్పును పట్టి we have to readjust, remodel, fine tune the our activities. ప్రాప్తేషు షోడశే షోడశ వర్షే షోడశే వర్షే మిత్రం మిత్రవదాయ మిత్రవదా చరత్ అంటే you should treat your child whether daughter or son, gender న్యూట్రల్గా ఫ్రెండ్ కింద చూడాలి అనేసి శ్లోక తాత్పర్యము.
షోడశ వర్షాన్ని సిక్స్టీన్ ఇయర్స్. మనకి ఇప్పుడు లీగల్లో ఎయిటీన్ ఇయర్స్ పడితే వాడు ఎలాగో independent, you cannot do anything. వాడు తిరగబడితే మీరు చేసేది ఏం లేదు న్యాయపరంగా. వాళ్ళు వినయ విధేయులతోని భక్తి గౌరవము తల్లిదండ్రులటువంటి గౌరవం ఇస్తే అది వేరు, అది స్వధర్మం కింద వస్తుంది. న్యాయపరమైన ధర్మంలో ఎయిటీన్ ఇయర్స్ తర్వాత the child need not care the parents at all. Parents దానికి బాధపడకూడదు కూడా, అంటే న్యాయము చట్టము అని తెలిసిన వాళ్ళు మెచ్యూరిటీ లెవెల్ ఉంటుంది కాబట్టి we don't have to this. ఇంకోటి ప్రకృతిలో ఉన్న నియమం ఏంటంటే నీళ్లు పైనుంచి కిందికి పారినట్టు తల్లిదండ్రులకి పిల్లల మీద ప్రేమ ఉంటుంది. వాళ్ళు జీవించినంతసేపు పిల్లలకి ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కూడా సాధ్యమైనంత వరకు వాళ్ళు అడ్డు తగిలి ఆ బాధ వాళ్ళకి రాకుండా వీళ్ళే గ్రహిస్తుంటారు. ఇది ప్రకృతిలో ఉండే నియమం. ఎక్సెప్షన్స్ అక్కడిక్కడ వేరుగా ఉంటాయి, that I'm not touching, but in general నేను చెప్పే విషయం అది. ఒక ఎనభై ఏళ్ళ తండ్రి కూడా, ఉదాహరణ కింద చెప్తున్నాను, అరవై ఏళ్ళ కొడుకు ఏదన్నా బాధ కలిగితే he will be trying to solve it or feeling for it. దానికి కనీసం ఆయన బాధపడతాడు. రివర్స్లో ఎందుకు ఉండదు అనే దానికి కూడా కారణం ఉంది. పిల్లలకు తల్లిదండ్రుల మీద అంత ఉండకపోవడానికి కారణం ఎందుకంటే వాళ్ళు కూడా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లల గురించి వాళ్ళు they have to take care కదా. అంటే తాతలు కూడా మనమళ్ళ మీద లూప్ లైన్లో వాళ్ళు శ్రద్ధ కొంత తీసుకున్నా కూడా ఎవరి సొంత పిల్లలు వాళ్ళ సొంత పిల్లలు. So this is the another thing we have to see. అయితే జీరో టు ఫైవ్ ఇయర్స్ లాలయేతులో అయిపోయిన తర్వాత ఆరు నుంచి పన్నెండేళ్ల వరకు చాలా విషయాలు వాళ్ళకి చెప్తుంటాం. జీరో టు ఫైవ్ ఇయర్స్లో లాలయేతు అన్నప్పటికీ కూడా పిల్లలు గమనిస్తారు. బాలబాలికలు ఒక త్రీ ఇయర్స్ నుంచి వచ్చినప్పటి నుంచి గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది. అంటే ప్రతి క్యాండిడేట్కి, ప్రతి బాలికకు బాలురకు డిఫరెంట్గా ఉన్నప్పటికీ అది గేజ్ చేయడం కూడా కష్టము. కొన్ని సైమో సైకోమెట్రిక్ టెస్ట్లు అవి ఉన్నప్పటికీ కూడా యాక్చువల్గా ఏ మనిషి మెదడులో ఏమి జరుగుతున్నది అనేది గమనించడము అత్యంత కష్టమైనటువంటి విషయము. పోలీస్ శాఖలో లై డిటెక్టర్స్ అని క్రిమినల్ దగ్గర నుంచి రాబట్టడానికి లై డిటెక్టర్స్ వాడుతుంటారు. అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాకపోవచ్చు, that is one thing. వీడు చెప్పాలనుకుంటేనే చెప్తాడు, లేకపోతే చెప్పలేడు. ఇది in the absence of the lie detector. Lie detector may sometimes help to some extent. సరే, అది క్రిమినల్ ఇన్వెస్టిగేషను ఆ విషయము పక్కన పెడితే మనం వాస్తవంలో కొంతమంది బాలమేధావుల్ని చూస్తుంటాము, చైల్డ్ ప్రాడజీస్.
అంటే ఒక ఐదవ ఏటనో నాలుగవ ఏటనో మొత్తం భగవద్గీత శ్లోకాలు చెప్పడం కానీ, ఏదైనా ఒక సంగీతము పాటలు కానీ బాగా పాడడం కానీ, అంటే ఒక పదేండ్లు సాధన చేసిన తర్వాత పాడగలిగిన స్థాయిలో వీళ్ళు ఇప్పుడే పాడుతుంటారు. దానికి కారణము మనం ఇదమిద్ధంగా చెప్పలేకపోయినా కూడా జెనెటిక్స్లో, జీన్స్లో లాస్ట్ పైకి ఏడు పిడీల వరకు సెవెన్ జనరేషన్స్ అప్వర్డ్స్లో ఎవరైనా ఇలాంటి ప్రతిభావంతులైనటువంటి మనుషుల యొక్క జీన్స్ జీన్స్ జంప్ అనేటువంటి ఒక సేయింగ్ ఉంది, అది వచ్చి ఉండవచ్చు అనేసి మనము రికన్సిలియేషన్గా, అంటే మనకు ఒక సందిగ్ధ వచ్చినప్పుడు సమాధానపరుచుకోవాలి, లేకపోతే ఆ డౌట్ అట్లానే ఉంటుంది. ఏదో రకంగా సమాధానపరుచుకొని తృప్తి చెందాలి. This is the thing. So ఆరు నుంచి పన్నెండు ఏళ్ల వరకు పిల్లల స్వాట్ అనాలిసిస్ చేయాలి తల్లిదండ్రులు. ఇవి కొన్ని నేను పునరుద్ఘాటిస్తున్నాను. దాని ప్రకారంగా వాళ్ళ అభివృద్ధిని గమనించి వాళ్ళకి ఏ ఏ విషయాలు ఎంత ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో, ఆటల్లో ఎక్కువ ఉందా, సంగీతంలో ఎక్కువ ఉందా, డ్రాయింగ్లోనా, మనకు ఉండేటివి ఆర్ట్ అండ్ సైన్స్. బేసిక్గా సైన్స్ అనే పదం కూడా తర్వాత వచ్చింది. అంతకుముందు సైన్స్ కూడా ఆర్ట్లోనే భాగంగా ఉండేది ఓ two three hundred years back వరకు. ఆ తర్వాత సైన్స్ సపరేట్ బ్రాంచ్ కింద మళ్ళీ సైన్స్లో డిఫరెంట్ స్పెషలైజేషన్స్ ఇవన్నీ డెవలప్ అయినాయి. చతుషష్టి కళలు అని అంటాం మనము, అంటే అరవై ఆరు ఆర్ట్ ఫామ్స్ ఇంక్లూడింగ్ సైన్స్, ధనుర్విద్య, వాటెవర్, మెడికల్, అస్త్ర విద్య, all these things, art and science. So పిల్లలకి దేని మీద ఏది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే, స్పోర్ట్స్ ఉంటే స్పోర్ట్స్లోనే తెలుగు. సచిన్ తెండూల్కర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆయన పదవ తరగతి పాస్ అయింది. ఆయన వైపు medical doctor, she doctor Anjali if I remember the name. అంటే మనం ఎన్నుకున్న అంశము ఎంత చిన్నదైనా కూడా క్రికెట్ అంత పెద్ద గొప్ప విషయం ఏం కాదు. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ పాలించారు, ఆ దాని మూలాన మనం దాన్ని కైవసం చేసుకున్నాము. బట్ ఇంటర్నేషనల్ కింద గేమ్ కింద many countries play, but U S will not play. అది మనం గమనించాల్సిన విషయము. యుఎస్లో క్రికెట్ అంత లేదు, మేబీ రీసెంట్గా ఏమైనా వస్తే వచ్చిందేమో కానీ, but they are not much in favour of it. ఇక నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మీరు ఎంత చిన్న విషయం తీసుకున్నా కూడా దానిలో కనుక ప్రావీణ్యత సంపాదించగలిగితే, అంటే you should be top ten percent of the contributors, అంత ఎక్స్పర్టైజ్ కనుక మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో స్థాయికి వెళ్ళిపోతే, మీరు ఏ రంగంలో ఏది తీసుకున్నా ఏ విద్య చిన్నది కాదు, ఏ విద్య పెద్దది కూడా కాదు. This is one simple thing. అభిరుచి ఉండాలి, పట్టు ఉండాలి పిల్లలు ఏదైనా సాధించాలి అంటే. ఇంకోటి, ఇప్పుడు మనము నైన్టీన్ ఇయర్స్ వచ్చేప్పటికి వాళ్ళు డిగ్రీ సెకండ్ ఇయర్ ఆ ప్రాంతాల్లో ఉంటారు. కొంచెం అటు ఇటుగా first year, second year or final years, కొంతమంది కనుక ఇంకా జీనియస్ పిల్లలైతే ఏజ్ రిలాక్సేషన్తోనే. ఈ ఉద్యోగం అయిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి అంటే they have two options. అంటే విద్య అయిపోయిన తర్వాత విత్తము సంపాదించడంలోనే మన చిత్తము ఉంటుంది. అది ఆబ్వియస్, అది అంటే ప్రకృతి పరంగా నార్మల్ రొటీన్ విషయమే. విద్య అయిపోయిన తర్వాత విత్త సాధన, ముందు విద్యా సాధన, తదుపరి విత్త సాధన. డబ్బులు సంపాదించడానికి రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, we take a paid employment. మనం ఎవరి దగ్గర పనిచేస్తామో మనకి నెలవారీ జీతం వస్తుంది. చదువుకోకపోతే ఏమవుతుంది? తల్లిదండ్రులకు పిల్లలు చెప్పాల్సింది అంటే మనకి మన సామాజిక నిచ్చెన అంటాను నేను, సోషల్ ల్యాడర్స్లో అది ఊహాత్మకమైన నిచ్చెన, వర్చువల్ ల్యాడర్. మీరు పదో ఇరవయో ఎన్ని స్టెప్స్ అయినా పెట్టుకోవచ్చు. అట్టడుగున ఉంటారు కొంతమంది, కొంతమంది చాలా పైన ఉంటారు. అట్టడుగున ఉన్న వాళ్ళు కూడా ప్రయత్నపూర్వకంగా స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ ఆ స్టెప్ మీద ఉండేవాళ్ళు అక్కడే ఉన్నా కూడా వీడు దాటి పైకి వెళ్ళచ్చు. ఇవి మన మన కమ్యూనిటీలో మన బంధుమిత్ర వాళ్ళు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే చాలా పై స్థాయికి ఎదిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని గమనిస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. కొంత ఇంటెలిజెన్స్ ఉండాలి, తెలివి అంటే తెలివి ఎవరి ఇంటెలిజెన్స్ వాళ్ళది, అది పుట్టుకతో వచ్చిన ఇంటెలిజెన్స్. కానీ దాన్ని కూడా మనము తగు నియమాలతోని తగు ఆహారంతో దాన్ని కూడా కొంచెం డెవలప్ చేసుకోవచ్చు. రెండవది శ్రమ పడడము, వ్యవసాయాత్మికత అంటే అగ్రికల్చర్ అని కాదు, కష్టపడితే వ్యవసాయాత్మికత, కృషి వలత వ్యవసాయాత్మికతతోనే కష్టపడే తత్వం కూడా కొంతమందికి ఉండరు. అంటే ఇన్బిల్ట్గా బాడీలోనే లెథార్జిక్ యాటిట్యూడ్ కొంతమంది ఉంటుంది. సో లెథార్జిక్ యాటిట్యూడ్ ఉన్న, ల్యాక్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఉన్న అభివృద్ధి డెఫినెట్గా కుంటుపడుతుంది in comparison of the people of your age. Me same age వాళ్ళని పరిగణలో తీసుకుంటే ఇది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టీనేజ్లో ఉన్న పిల్లలు వాళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి పిల్లలు ఎవరో ఒకళ్ళని కంపేర్ చేసుకొని కొంతమంది బాల్యమిత్రులు ఉంటారు కదా, మన ఇద్దరిది ఒకటే ఏజ్, మా ఇద్దరిది, అతను నాకన్నా తక్కువ ఎందుకున్నాడు, తక్కువ ఉన్న వాడితో కంపారిజన్, నాకన్నా ఇంకొకడు ఎక్కువ ఉన్నాడు. ఈ కంపారిజన్ చూసుకుని తక్కువ ఉన్న వాడికి మనకి ఏమైనా సహాయం చేయొచ్చు, ఎక్కువ ఉన్న వాడితో నేను సమానంగా ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, నాలో ఉన్న లోపాలేంటి, ఆ లోపాలను నేను ఇట్లా సరిదిద్దుకోవాలి.
నేను ఆలస్యంగా ఉన్నానా, లెథార్జిక్గా ఉన్నానా, నాకేమైనా ఇంటెలిజెన్స్ తక్కువ ఉందా? ఇంటెలిజెన్స్ ఎంతైతే తక్కువ ఉంటుందో దానికి సరిపడా you have to substitute with hard work, పరిశ్రమ. వాడికి ఒకటేసారి అర్థమవుతుంది, ఏకసంధాగ్రాహి. నువ్వు రెండుసార్లు చదువు, మూడు సార్లు చదువు, పదిసార్లు చదువు. గజనీ మహమ్మద్ భారతదేశం మీద పద్దెనిమిది సార్లు దండెత్తి దండెత్తి పద్దెనిమిది ఓసారి గెలిచాడు. దాని రాజకీయ కోణము అది పక్కన పెడితే the kind of perseverance, ఆయనకుండే ఓపిక, అంటే ప్రతిసారి యుద్ధం చేసినప్పుడు చాలా ధన నష్టము, సైన్య నష్టం జరుగుతుంది అని తట్టుకొని ఆయన సార్లు దండెట్టాడు. ఎయిటీన్ టైమ్స్ he conquered. సరే, అది హిస్టారికల్ పార్ట్. శబ్దవేది బాణంతోనే Prithviraj Chauhan or Jayasimha whoever the king, he killed him, that's a different question. శబ్దవేది బాణం వేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్. చాలా గ్రాస్ప్, చాలా ఇంటెలిజెన్స్ ఉండాలి దానికి. శబ్దాన్ని బట్టి బాణం వేయడము. అయితే దశరథుడు ఆ బాణం వేసుట్లో కొంచెం మిస్ అయ్యాడు పాపం ఆయన. దాంతోనే ఆయనకి శాప శాపము శాపగ్రస్తుడు. మాకెట్లయితే ఆ తల్లిదండ్రులు చనిపోతారు కదా, మాకెట్లయితే కుమారుడి వియోగము జరిగిందో నీకు కూడా నీ కుమారుడు మీ దగ్గర నుంచి దూరంగా ఉంటాడని ఆయన అరణ్యవాసం వెళ్ళటము, ఇవన్నీ అంటే ఇవన్నీ ఏంటంటే రామాయణ భారత భాగవతాలు మన ఇండియన్ కాంటెక్స్లో అవి జరిగాయా జరగలేదా అనేటువంటి విషయం పక్కన పెట్టి మనకి చాలా వరకు ఏమవుతుందంటే సమాజంలో అనవసరమైనటువంటి ప్రశ్నలు సృష్టిస్తుంటాము. దానిలో నీవేమైనా నేర్చుకోదగింది ఉంటే యూ గ్రహించు, లేదంటే వదిలే. డెఫినెట్గా చాలా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. అవి కల్పితములైనప్పటికీ, కల్పితములని నేను అనట్లా, అయినప్పటికీ కూడా that is one thing. And now ఇందాక పెయిడ్ ఎంప్లాయ్మెంట్కి వెళ్తావా లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి వెళ్తావా అనేది అది ముందు రోజుల్లో ఇంకా విశదంగా దాని గురించి మాట్లాడతాము. చాలామందికి జీవితంలో రిస్క్ తీసుకోవడం ఇష్టం ఉండదు, ఈజీ గోయింగ్ అంటాము. రిస్క్ తీసుకోని ఇష్టం లేని వాళ్ళు పదవ తరగతి పాస్ అయినప్పటి నుంచి ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ క్రాస్ అయితే, అంటే పదవ ఏట పదిహేను ఏళ్ళకే పదవ ఏట అయిపో టెన్త్ క్లాస్ అయిపోతుంది ఫిఫ్టీన్ ఇయర్స్కి. Qualification wise even if you are eligible, ఉద్యోగ ప్రాప్తికి ఎలిజిబిలిటీ ఉన్నా, అర్హత ఉన్నా వయసు రీత్యా ఉండదు. ఎయిటీన్ ఇయర్స్ వరకు వెయిట్ చేయాలి. మరి ఖాళీగా వెయిట్ చేయడం ఎందుకు? ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయాలి. అప్పటికి కూడా ఎయిటీన్ ఇయర్స్ కాదు, then what you should do, degree చేయాలి. ఇదొక ఎత్తు అయితే అన్ఫార్చునేట్లీ మన దేశంలో లిటరసీ రేటే సెవెంటీ సిక్స్ పర్సెంట్ ఉంది. మళ్ళీ దాంట్లో ఫిమేల్ లిటరసీ ఇంకా కొంచెం తక్కువ, మేల్ సరాసరిగా సెవెంటీ సిక్స్.
స్కూల్ డ్రాప్అవుట్ రేషియో ఎక్కువ. మనకి అంగన్వాడీలు, మధ్యాహ్న భోజన పథకాలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇందిరమ్మ క్యాంటీన్లు, అన్నపూర్ణ క్యాంటీన్ తిండికి కొదవ లేదు. ఇప్పుడున్న రోజుల్లో డబ్బులు లేకపోయినా కూడా భోజనము పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి ఐదు రూపాయలు ఎంత అన్నపూర్ణ క్యాంటీన్స్ నేను కూడా రెండు మూడు సార్లు తినడం జరిగింది. ఎందుకు? కొంచెం హంబుల్నెస్ పెరగాలనేసి. మనకి నాలుగైదు వందలు పెట్టి హోటల్లో భోంచేసేటువంటి కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా అంటే మిగిలిన వాడు సమాజం ఎట్లా ఉంటుంది అనేటువంటి ఒక పరిశీలన కోసం అనేసి అది సరే, అది ఆ విషయం అక్కడ వదిలేస్తే school dropout rate for whatever, బాల కార్మికులు, బాల కార్మిక చట్టం ఉంది. మినిమం ఫోర్టీన్ ఇయర్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్ మేజర్ అనేది ఉన్నా కూడా ఫోర్టీన్ ఇయర్స్ లోపల ఇంకా అదొక స్టేజ్. అక్కడ కూడా పద్నాలుగు ఏళ్ళ లోపలిన వాళ్ళని ఏ కంపెనీల్లో కానీ ఎక్కడైనా కానీ ఉద్యోగంలో పెడితే ద యజమాని, employer is punishable. Even then law and practice అని ఒక సేయింగ్ ఉంటుంది బ్యాంకింగ్లో, law and practice of banking. అది బ్యాంకింగ్ తీసేస్తే ప్రతి చోట చెల్లు, అది I mean apply చేయొచ్చు దాన్ని. చట్టం ఒక తీరు ఉంటుంది, ప్రాక్టీస్ ఇంకో తీరు. చట్టాన్ని ఎవరు గౌరవించాలి? గౌరవించే వాళ్ళు గౌరవిస్తారు, గౌరవించిన వాళ్ళు శిక్షార్హులే, పట్టుబడినప్పుడు కదా తప్పించుకుంటారు. ఇవన్నీ దుర్మార్గాలు ఎన్ని ఉండాల్సిందో అన్ని సమాజంలో ఉంటాయి. మంచి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా సన్మార్గము సన్మార్గులు ఉన్నప్పటికీ కూడా దుర్మార్గము దుర్మార్గులు కూడా ఈక్వల్గా ఉన్నారు. ప్రకృతిలోనే అది ఇమిడి ఉంది, గుడ్ అండ్ బ్యాడ్ కలిసే ఉంది. కానీ మనం ప్రయత్నపూర్వకంగా మంచిని పెంచాలి, చెడును తగ్గించాలి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా చెప్పింది ఏంటంటే, when unbearable bad కనుక పెరిగినప్పుడు, బియాండ్ కంట్రోల్ అయినప్పుడు, I will myself come and control it అనేసి ఆ కురుక్షేత్ర సంగ్రామ ఆ బ్యాక్గ్రౌండ్. మరి దాంట్లో కూడా మనం వర్చువాలిటీని, ప్రాథమిక మౌలికమైనటువంటి విషయాన్ని గ్రహించాలి. Now school dropout, college dropout ఇవి దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఆరులో right to free and compulsory education act రెండు వేల ఆరు ఒక చట్టం ఉంది. ఎనిమిదవ తరగతి వరకు, పద్నాలుగు ఏట వరకు education should be given freely and it is compulsory. Compulsory on whose part అంటే స్కూల్ వాళ్ళు ఇవ్వడానికి ప్లస్ ఈ పిల్లలు చదువుకోవడానికి, అంటే పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ కంపల్సరీ. మరి కంపల్సరీ ఉన్నప్పుడు ఒకవేళ పంపకపోతే ఆరో తరగతిలో స్కూల్ డ్రాప్ అవుతే శిక్ష ఉందా, అమలవుతుందా అనేది it's question mark. అంత అడ్మినిస్ట్రేటివ్ మిషనరీ మన దగ్గర ఉన్నదా అనేది వేరే సంగతి. మొన్న మధ్యలో నేను పత్రికల్లో చూసేది కొంతమంది అభిప్రాయము, ఈ పద్నాలుగవ ఏడు ఎనిమిదవ ఏటిని ఇది ఫర్దర్గా ఇంటర్మీడియట్ వరకు తీసుకెళ్లాలనేసి తెలంగాణ ప్రభుత్వంలో ఏదో ఒక చర్చ జరుగుతుంది. అది it's a good thing, it's a good thing. మరి కనీసం పదవ తరగతికైనా కూడా, అంటే ఫస్ట్ బోర్డ్ ఎగ్జామినేషన్ కనుక, అండ్ మోస్ట్ ఆఫ్ the ఉద్యోగాలకి tenth first board examination the minimum qualification కనుక టెన్త్ క్లాస్ వరకు, కుదిరితే ఇంటర్మీడియట్ వరకు ఫ్రీ అండ్ కంపల్సరీ. అంటే దేశంలో ఎవరు కూడా కనీస విద్య ఇంటర్ లోపల ఇంటర్ పాస్ కాకుండా ఉండకూడదు. ఆ తర్వాత వాళ్ళ ఆప్షనల్, ఇష్టముంటే చదువుకొని లేకపోతే లేదు. ట్వెల్త్ క్లాస్ ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో కూడా అక్కడి కల్చర్, ఏ దేశం కల్చరు అక్కడిదే. వాళ్ళకు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచే పిల్లలు విడిగా ఉంటారు పేరెంట్స్ దగ్గర నుంచి. అంటే వాళ్ళంతలో వాళ్ళు స్వయం ప్రతిపత్తిలో ఉండడం అనేది అక్కడి సంస్కారంలో వాళ్ళకి అలవాటు. మన దగ్గర అంత లేదు. మన దగ్గర జాయింట్ ఫ్యామిలీ కాన్సెప్టే చాలా రోజులు ఉండి ఉండి ఈ మధ్య కాలంలోనే కొంత జాయింట్ ఫ్యామిలీ పోయి what we say nuclear family అనేసి ఆ కాన్సెప్ట్కి వచ్చినాము. వచ్చినా కూడా మ్యారేజ్ అయ్యేంత వరకు పిల్లలు, అంటే మ్యారేజ్ కూడా లేట్ అవుతూ ఉంది కదా ఇప్పుడు ముందు కన్నా, వివాహం అయ్యేంత వరకు కొడుకు కానీ కూతురు కానీ తల్లిదండ్రుల్లో ఉంటుంది. Say up to twenty five years వరకు పేరెంట్స్తోనే ఉంటున్నారు ఇక్కడ మన దేశ పరిస్థితి. అక్కడ చదువు కూడా అమెరికాలో మా అమ్మాయి ఇక్కడ అమ్మాయి అల్లుడు మెడికల్ డాక్టర్స్ యూఎస్లో ఉంటారు. మేము ఐదారు సార్లు అక్కడికి వెళ్ళి రావడం జరిగింది. అక్కడ గమనిస్తే ట్వెల్త్ క్లాస్ వరకు ప్రైవేట్ స్కూల్స్ చాలా తక్కువ, అన్ని గవర్నమెంట్ స్కూల్సే దాదాపుగా free education up to class twelve. కానీ ఇక్కడ college and university education costly. అక్కడ లోకల్ వాళ్ళు చాలా వరకు మెజారిటీ ఆఫ్ the people పన్నెండవ తరగతి చదివి ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగం చేసుకుని వాళ్ళంతలో వాళ్ళు ఉండడం అనేది అక్కడ వాళ్ళకి ఆనవాయితీ. మరి హయ్యర్ ఎడ్యుకేషన్ ఉండి హయ్యర్ జాబ్స్ చేయడానికి లోకల్స్ కొంతమంది ఉండరని కాదు, ఉన్నప్పటికీ కూడా అందుకే they take people from outside, student వీసాలు ఇవన్నీ. అంటే America attracts the talent from across the world. వేరే దేశాల వాళ్ళకి ఇది కొంచెం డెవలప్డ్ కంట్రీ కాబట్టి అక్కడికి పోయి విద్య అభ్యసించినా అక్కడ ఉద్యోగం చేసినా ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది అండ్ ఒక ఎక్స్పోజర్ కూడా పెరుగుతుంది అనే ఉద్దేశంతో వెళ్ళిపోతున్నారు. అది అంతవరకు that's fine. ఇక్కడ మనం బ్యాక్ వెనక్కి వస్తే పర్మనెంట్ ఉద్యోగులకి, అంటే నథింగ్ పర్మనెంట్ పదం వాడుతుంటాం మనము, జీవితమే పర్మనెంట్ కాదు ఇంకా ఉద్యోగం ఎక్కడ పర్మనెంట్. ఆ విషయం పక్కన పెడితే శాలరీ అని ఇస్తారు నెలకి, ఓకే, లీవ్స్ కొన్ని అంటే కన్ఫర్మ్డ్ ఎంప్లాయీస్. అలాంటి లేని చోట ఇప్పుడు చాలా వరకు కాంట్రా అవుట్ సోర్సింగ్ అని కాంట్రాక్ట్ బేసిస్ ఎంప్లాయీస్, అంటే యూనియన్స్ అవి ఇవి ఎక్కువైపోయి పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ చేత పెన్షన్ భారం పెరిగి ఫర్ what ever reason కంపెనీలు కానీ ఈవెన్ ప్రభుత్వం కానీ అవుట్ సోర్సింగ్ ఎక్కువైంది. ఈ విషయం మనం గమనించాలి.
అవుట్సోర్స్లో అయినా రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్లో కూడా పనిచేసేది వ్యక్తులే. ఇది కూడా గమనించాల్సిన విషయము. క్వాలిఫికేషన్ కూడా అదే ఉంటుంది. అవుట్సోర్సింగ్ ఉన్నప్పటికీ కూడా అవుట్సోర్సింగ్ ఉన్న ఉద్యోగాలన్నీ అవుట్సోర్స్ చేయలే చేయడానికి కుదరదు, వీలు లేదు. కొన్ని కీలకమైనటువంటి departments within that company or organizations, I mean directly recruited సంస్థ సిబ్బంది ఉంటారు. కొన్ని కొన్ని సెకండ్ థర్డ్ రేటు డిపార్ట్మెంట్లకి సంబంధించినటువంటి వాటికే అవుట్సోర్సింగ్ ఉంటుంది. That is one thing. ఇది ఇట్లయితే ఆర్గనైజ్డ్, అనార్గనైజ్డ్ సెక్టార్స్ అని రెండు. అనార్గనైజ్డ్ సెక్టర్ అంటే ఏదో చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న పరిశ్రమ ఉంటుంది. They are not organized this one. అనా ఇప్పుడు గిగ్ వర్కర్స్ ఫర్ ఎగ్జాంపుల్, ఇది కొత్తగా గిగ్ వర్కర్స్ కోసం కూడా ఒక వెల్ఫేర్ ఫండ్ ఏదో ఏర్పాటు చేయాలనేసి టూ త్రీ డేస్ బ్యాక్ పేపర్లో రావడము చూస్తూ ఉంటుంది. వాళ్ళకి డైలీ వేజ్ లేబర్స్ అంటాం. వాళ్ళు అంటే రోజంతా పనిచేస్తే వాళ్ళకు కూడా ఇప్పుడు పర్చేసింగ్ కెపాసిటీ, పేయింగ్ కెపాసిటీ పెరిగి చిన్నదో పెద్దదో ఉద్యోగాల కొరత లేదు. హంగర్ డెత్స్ కూడా దాదాపుగా లేవు. హంగర్ డెత్, ఆకలి కోసం చావాల్సిన విషయం లేదు. సఫిషియంట్ క్రాప్ డెవలప్ క్రాప్ ఉంది. లేబర్కి కూడా వెయ్యి రూపాయలు వస్తుంది పర్ డే. ఏమీ పని రాని వానికి, హ్యూమన్ లేబర్ మజిల్ పవర్ మీద పనిచేసే వాళ్ళకి కూడా they are earning around eight hundred to thousand per day. మరి వాళ్ళంతా చాలా తక్కువ సంఖ్యలో ఉంటారని అనుకుందాము. మరి ఎంతో కొంత చదువుకొని ఎంతో ఒక ట్రేడ్ ట్రేడ్ అంటే మనము ఐటీఐ వీటిల్లో అంటే ఫిట్టరు, మెకానిక్, ఇవన్నీ డిఫరెంట్ ట్రేడ్స్ ఉన్నాయి కదా. ఎంతో కొంత స్కిల్ ఉన్నవాడికి నెలకి ఏ ఒక నెల ఇరవై ముప్పై వేలు అన్న జీతం అనేది పెద్ద అంశం కాదు ఈ రోజుల్లో. ఇంకోటి పది నుంచి ఇరవై వేలకి అంటే మీరు అన్స్కిల్ లేబర్కి కూడా వాచ్మెన్గా పనిచేస్తే, సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తే people are being paid fifteen to twenty thousand. So ఆ రకంగా జీడిపి పెరిగి కొంత వెసులుబాటు. అందుకే నైన్టీన్ లేట్ సిక్స్టీస్ సెవెంటీస్లో ఉండేటువంటి విప్లవము అంటే సామాజిక విప్లవం, పీడబ్ల్యూజీ అనండి, or what we say various నేమ్స్లో we say Naxal Naxalism, Naxalbari, Maoism, ఇవన్నీ చాలా వరకు తగ్గినాయి. వై అంటే జనజీవనంలో అంత అశాంతి లేదు. ఎంతో కొంత కష్టపడేవాడికి, ఎంతో కొంత చదువు ఉన్నవాడికి లేనివాడికి కూడా బ్రతుకు వెళ్ళడం అంత కష్టం కాదు. కానీ చేసుకున్న వాడికి చేసుకున్న అంత అనేసి మీరు ఎక్కువ చదివి మంచి ఉద్యోగం సంపాదించుకుంటే ఎక్కువ జీతం వస్తుంది, లేదంటే లేదు. అంటే మనం ఎక్కడ ఇంతకుముందు మాట్లాడామంటే మీరు పెయిడ్ ఎంప్లాయీగా ఉంటారా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా సెల్ఫ్ ఎంప్లాయీగా ఉంటారా? అంటే మన సొంతగా ఒక పరిశ్రమనో ఒక వ్యాపారమో పెట్టుకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఎంత పెద్ద ఉద్యోగమైనా, మామూలుగా స్వీపర్ ఉద్యోగం చిన్నది, అక్కడి నుంచి స్టార్ట్ అయితే స్వీపరు, then peon, then assistant అంటే ఈరోజు clerical cadre equivalent job, then supervisor, manager, ఈ శ్రేణి ఇలా వెళ్తుంది. ఉద్యోగాల్లో చాలా మెరుగైన ఉద్యోగము, నెలసరి జీతం వచ్చేటువంటి ఉద్యోగాల్లో మెరుగైన పొజిషన్ ఏంటంటే సివిల్ సర్వీసెస్. సివిల్ సర్వీసెస్ కూడా దాంట్లో కూడా పదిహేడు పద్దెనిమిది ఇరవై రకాలు ఉన్నాయి. The top most being is administrative service, I A S, then foreign service, forest service, police service, ఈ రకంగా Indian railway service, post and telegraph service, ఇలాంటి services union public service commission వాళ్ళు నిర్వహించే పరీక్షల ద్వారా అది దొరుకుతుంది. దానికి దిగువన ప్రతి రాష్ట్రంలో కూడా స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్, ఇవన్నీ కూడా పేరెంట్స్ న్యూస్ పేపర్స్ చదివి ఈ పరిజ్ఞానాన్ని వాళ్ళు పెంపొందించుకునేసి మా పిల్లలకి ఏ చదువు చదివించాలి, వాళ్ళ అభిరుచి ప్రకారము, వాళ్ళ అభిరుచికి భిన్నంగా కాదు, చదువుకున్న తర్వాత వీళ్ళని ఏ ఉద్యోగంలో పెట్టాలి, వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇష్టం ఉందా లేకపోతే పెయిడ్ ఎంప్లాయ్మెంట్. ఇక్కడ ఒక కీలక విషయమైన విషయం ఏంటంటే రిస్క్. అంటే కొంతమంది రిస్క్ తీసుకోవడానికి అపిటైట్ అంటాము, రిస్క్ అపిటైట్ ఉంటుంది. ఏ రిస్క్ అయినా నేను తీసుకోగలను అన్నవాడు ఉద్యోగానికి వెళ్ళడు, సొంతగా ఏదో తయారు చేసుకు పెట్టుకుంటాడు. చాయ్ పెట్టుకొని చాయ్ అమ్మేవాడు కూడా కొంచెం లేట్ అవుతుంది కానీ ఓ పది ఇరవై ఏళ్ళకి ఓ టీ హోటల్ పెట్టుకుంటాడు. అది కూడా అప్గ్రేడ్ అయ్యి he may go to higher level. Tea example కింద చెప్పాను. టీ అన్న ప్రస్తావన వచ్చినప్పుడు టీ సర్వ్ చేయడం అంత పెద్ద డిగ్నిటీ ఆఫ్ లేబర్, అదేమి ఆ చిన్న విషయం కాదు. లాల్ బహదూర్ శాస్త్రి గారు, మోడీ గారు వాళ్ళ వాళ్ళ పార్టీస్లో సీనియర్ నాయకులకి టీ సప్లై చేసి వాళ్ళు కూడా ప్రైమ్ మినిస్టర్ లెవెల్కి వెళ్ళారు. ఈ విషయము అక్కడ పోతే I will just in conclude with in couple of minutes for today. Self ఎంప్లాయ్మెంటా paid ఎంప్లాయ్మెంటా అనేది మీరు ఐఏఎస్ ఆఫీసర్ అయినా, కార్పొరేట్లో senior president, vice president, computer employee, engineer అయినా కూడా మీ జీతం మూడు లక్షలు నాలుగు లక్షలు అక్కడికి you are blocked. నెలకి ఆరు ఐదు లక్షలు పది లక్షలు అనుకోండి. మీ వ్యాపారం కనుక కుదిరి మీరు పారిశ్రామికవేత్తలైతే you hundreds of crores you can earn. అందరికీ అది సాధ్యమంటే కాదు. అంటే మీరు కష్టపడాలి. నేను విపిఐ అని అనుకుంటాను, విపిఏవై. మీరు ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. దాంతో మీరు మీరు సాధించగలిగింది మీరు సాధించాలి. ఏం సాధించాలి? యోగ్యత, అర్హత. ప్రయత్నముతో వై యోగ్యత, ఏ అర్హత సాధిస్తే విధి కూడా మీకు అనుకూలించాలి. ప్రాప్తం కూడా ఉంటే sky is the limit. So we'll continue again tomorrow. We'll stop here. Done sir, thank you.
జీవనయానం కార్యక్రమాన్ని వివరించిన శ్రీ రామ్మోహన్ గారికి ధన్యవాదాలు.